హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి hair oil అయితే చూపించబోతున్నాను. ఇంగ్రీడియంట్స్ తక్కువే కానీ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఈ నూనె గురించి మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. వీటి యొక్క ఉపయోగాలు నేను చెప్తాను మీకు. ముందుగా ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు ఉసిరికాయలు చూసేసి ముక్కలు కట్ చేసి వేస్తారు ఇంకా అనేసి మీకు వీడియో అర్థమైపోయిందని స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ప్రాసెస్ అయితే వేరుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టాలి. సిమ్లో ఉంచి కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ కొబ్బరి నూనెని వేయాలి. తర్వాత ఇందులోనే 4 టీ స్పూన్స్ ఆముదం వేయాలి. ఆముదం కొబ్బరి నూనె నేను 2 గానుగలో ఆడిచ్చిన నూనెని యూస్ చేస్తున్నాను. మీరు కూడా మ్యాక్సిమం బయట రెడీమేడ్ కొబ్బరి నూనె ఆముదం కాకుండా గానుగలో ఆడిచ్చింది అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి. చాలా బాగా 100% రిజల్ట్ ఉంటుంది మనం గానుగలో తెచ్చుకున్న నూనె అయితే. ఇప్పుడు 20 నుంచి 30 దాకా మందారం పువ్వులు సింగిల్ పెటల్స్వే తీసుకోవాలి. వెనకాల గ్రీన్ కలర్ తొడిమెలు ఉంటాయి కదా, అవి తీసేసి కొన్ని కొన్ని కాగే నూనెలో వేయాలి. చూడండి, ఇలా వేసేసి ఒకసారి గరిటెతో కలపాలి. నూనెలో మునిగేలాగా మందారం పువ్వులన్నీ ఇలా ఒకసారి కలపాలి. ఇప్పుడు ఇందులో 4 టీ స్పూన్ల మెంతుల్ని వేసుకోవాలి. మెంతులకు బదులుగా పూర్తిగా మెంతుల్ని స్కిప్ చేసేసి కలోంజీ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, 4 టీ స్పూన్స్. ఇలా మెంతులను కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత సిమ్లో ఉంచేయాలి. నూనె కాగుతూ ఉంటుంది. అంతలోపు ఈ ఉసిరికాయల్ని బాగా కడిగి తుడిచి తడి లేకుండా తుడిచేసి ముక్కలుగా కట్ చేయాలి. గింజలు అయితే పక్కకు తీసేయాలి. మిక్సీ జార్లో వేసి అస్సలు వాటర్ లేకుండా గ్రైండ్ చేయాలి పేస్ట్ లాగా. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా పేస్ట్ చేసేసి ఒక క్లాత్ తీసుకొని క్లాత్లో కానీ ఏదైనా స్ట్రైనర్లో కానీ ఫిల్టర్ చేయాలి. చూడండి, అసలు పల్ప్ అనేది పడకూడదు, ఓన్లీ జ్యూస్ మాత్రమే రావాలి. ఇలా మొత్తం వడకట్టుకోవాలి. చూడండి, చక్కగా జ్యూస్ అయితే వస్తుంది, పల్ప్ అనేది ఎక్కడ కూడా పడకుండా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇంకా ఆల్రెడీ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఉసిరికాయ పేస్ట్ని పూర్తిగా స్ట్రెయిన్ చేసేసాను. ఇలా జ్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు మందారం పువ్వులు చూడండి, క్రిస్పీగా అప్పడాల్లాగా వేగిపోయాయి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనము ఆమ్లా జ్యూస్ని అయితే వేయాలి. ఉసిరికాయ జ్యూస్ని ఇందులో వేయాలన్నమాట. చూడండి, కొంచెం దూరంగా ఉండి వేయండి, ఎందుకంటే వేడివేడి నూనెలో ఆమ్లా జ్యూస్ వేసినప్పుడు ఏమవుతుందంటే చిటపట్లాడుతూ పైకి పొంగుతుందన్నమాట ఆయిల్. అందుకని ఇలా ఉసిరికాయ జ్యూస్ వేసేసిన తర్వాత ఒకసారి కలపండి. మనము ఉసిరికాయ జ్యూస్ వేసిన తర్వాత మళ్ళీ పువ్వులన్నీ కూడా తడిగా అయిపోతాయి అన్నమాట. ఆ వాటర్ అన్నీ పీల్ చేసుకొని చూడొచ్చు మీరు వీడియోలో. ఆయిల్ కూడా చూడండి రెడ్గా అయిపోయింది. ఇలా సిమ్లోనే కాసేపు అలా మరగనివ్వండి. నూనె బాగా కాగాలి. మళ్ళీ ఈ మందారం పూలు ఇప్పుడు మెత్తగా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మళ్ళీ కరకరలాడుతూ క్రిస్పీగా తయారవ్వాలన్నమాట. అప్పుడు మనకు ఆయిల్ రెడీ అయినట్టు. ఈ నూనెని సంవత్సరం పిల్లల నుంచి వాడచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది మెయిన్. ముఖ్యంగా తెల్ల జుట్టు ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆయిల్ని యూజ్ చేయండి. ఫర్దర్గా మీకు తెల్ల జుట్టు రాకుండా ఆగుతుందన్నమాట. హెయిర్ కలర్ అనేది న్యాచురల్గా ఉంటుంది ఈ ఆయిల్ని యూజ్ చేయడం వలన. చాలా పల్చగా ఉన్న జుట్టును కూడా హెల్దీగా పెరిగేలా చేసి హెయిర్ ఫాల్ అయిన చోట మళ్ళీ హెయిర్ రీగ్రోత్ అయ్యేలాగా చేస్తుంది. ఇందులో వేసిన మందారం పువ్వుల్లో అమైనో ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రక్త ప్రసరణ చాలా బాగా జరుగుతుంది తలలో. తర్వాత ఉసిరికాయలు వేయటం వలన జుట్టు సిల్కీగా, స్మూత్గా, షైనీగా తయారవుతుంది. ఇంకా ముఖ్యంగా వైట్ హెయిర్ అనేది త్వరగా రాదు, వైట్ హెయిర్ని కంట్రోల్ చేస్తుంది, నల్ల జుట్టుని త్వరగా తెల్లబడకుండా కూడా చేస్తుందన్నమాట. కొంతమందికి హెయిర్ రఫ్గా డ్రై అయిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళు కూడా ఈ ఆయిల్ని యూజ్ చేయటం వలన ఫస్ట్ హెడ్ బాత్లోనే మీకు కొద్దిగన్నా వేరియేషన్ కనిపిస్తుంది. హెయిర్ అనేది కొద్దిగా స్మూత్ అయితే అవుతుంది ఫస్ట్ వాష్కే. ఖచ్చితంగా యూజ్ చేయండి. చూడండి, మందారం పువ్వులు వాటర్ అనేది లేకుండా క్రిస్పీగా అప్పడాల్లాగా తయారయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఆయిల్ని ఫిల్టర్ చేయాలి. క్లాత్తో అయినా సరే స్ట్రైనర్తో అయినా కూడా వడకట్టచ్చు. నేనైతే క్లాత్తోనే చేస్తున్నాను. చూడండి, ఈ ఆయిల్ 6 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది.
చూడండి, ఇప్పుడు మిగిలిన ఆయిల్ని కూడా ఫిల్టర్ చేస్తున్నాను లాస్ట్లో కొద్దిగా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఒకసారి చూడండి మన ఛానల్లోకి వెళ్ళి, మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ని పై పైదంతా నేను బాటిల్లోకి పంపేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా ఉంది, ఇది గిన్నెలోనే ఉంచేస్తున్నాను, బాటిల్లో పోయకుండా. చూడొచ్చు మీరు. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much for watching.